రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు శుభవార్త. కనీస పెన్షన్ పెంపు. రిటైర్ బొగ్గు గని కార్మికుల కనీస పెన్షన్ వెయ్యికి పెరిగింది. ఈ మేరకు the coal mines pension scheme పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి సవరణలు ప్రకటిస్తూ గత నెల ఎనిమిదిన కేంద్ర బొగ్గు మంత్రి మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. సో మొత్తంగా కార్మికులకు కనీస పెన్షన్ రెండు వందల యాభై ఉండగా మరికొన్ని కేటగిరీల వారికి మూడు వందల యాభైగా ఉంది. పెరిగిన పెన్షన్ మార్చి రెండు వేల ఇరవై నుంచి అమల్లోకి అయితే వచ్చిందన్నమాట. నామమాత్రంగా ఉన్న బొగ్గు గని కార్మికుల పెన్షన్ పెంచాలని దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్ల అసోసియేషన్లు అయితే దీర్ఘకాలికంగా పోరాడుతూ ఉన్నాయి. నిత్యావసర ధరలు విపరీతంగా పెరుగుతున్న ప్రస్తుత తరుణంలో కేవలం వెయ్యికి పెంచుతూ కేంద్రం తీసుకున్న నిర్ణయం పట్ల రిటైర్ కార్మికులు తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. పదవీ విరమణ చేసిన బొగ్గు కార్మికుల ఉద్యోగుల కుటుంబాలు వెయ్యి పెన్షన్తో ఎలా జీవిస్తాయని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. బొగ్గు మంత్రిత్వ శాఖలోని పెన్షన్ సవరణ కమిటీ కేవలం వెయ్యి పెంచుతూ ఎలా సిఫార్సు చేస్తుందని Singareni retired employees welfare association వారు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి మరీ వెయ్యి రూపాయలు అంటే ఈ రోజుల్లో ఏమొస్తుంది అనేది అందరూ అర్థం చేసుకోవాల్సిందే. సో అన్ని దారుణం అనమాట. కేంద్రం మరి ఏం చేస్తాం, తప్పదు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.